Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అపరంజి(ఒక అమ్మాయి మనసు బరువైన కథ) ఎపిసోడ్ 18 ముగింపు కూడా. లెంత్ పెంచమన్నారు కదా అని 3 ఎపిసోడ్స్ని ఒకటిగా చేసి ఇచ్చేస్తున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? తప్పు చేసి ఒప్పుకుంటాను, కానీ నేనొక్కదానితోనే చేశాను. అది చాలామందితో తిరిగింది, నాతో రిలేషన్లో ఉంది, నాకు పెళ్ళయిందని కూడా తెలుసు, అయినా తెలియనట్టు నటించింది అన్నాడు శ్రీధర్ కోపంగా. మీరు మాత్రం నటించలేదా అని అడిగింది సూటిగా అబ్బి. అది కాదే, నీతో అన్నీ షేర్ చేసుకుందామనుకుంటున్నాను. తను ఎలా కలిసింది, మా పెళ్ళి ఎలా ఆగిపోయింది అన్నీ అన్నాడు శ్రీధర్. ఇవి తప్ప మీ దగ్గర ఇంకేమీ లేవా? మీ అడ్డమైన అలవాట్లు, మీ అనుభవాలు నాతో షేర్ చేసుకోవడానికి అంది కోపంగా. అది కాదే అబ్బి, నీకు నాకు మధ్య రహస్యాలు ఉండకూడదు. అది మొన్న నా పాపని ఎత్తుకుంది. నా పైన నింద దాని మొగుడు విషయంలో నిజమైంది. రేపు అదే కోపంతో మళ్ళీ మన మధ్య ఏదైనా చిచ్చు పెడితే అన్నాడు శ్రీధర్. ఊరుకో బావా, తన ప్రాబ్లమ్స్ తనకున్నాయి, ఇక మన మధ్య ఎందుకు చిచ్చు పెడుతుంది? ఒకవేళ పెట్టినా నేను పట్టించుకోను, ఎందుకంటే మనకు విడాకులయ్యాయి కదా. అంతగా నచ్చితే అది విడాకులు ఇచ్చి నీ దగ్గరికి వస్తుందేమో, అడిగి తెలుసుకొని సెట్ చేసుకో ఉచిత సలహా పడేసింది అప్పి. చంపేస్తా ఎక్కువ మాట్లాడితే. విడాకులు ఎప్పుడయ్యాయి మనకు అడిగాడు. అదేంటి, మీరు నాకు పేపర్స్ ఇచ్చారు కదా, విడాకుల పత్రాలు, వాటిపైన సిగ్నేచర్ చేశాను, మళ్ళీ వచ్చాయన్నారు కదా మీరు అని అడిగింది. పిచ్చి అప్పి, అలాంటి ఆశలు పెట్టుకోకు. ఈ జన్మకు నాకు నువ్వు, నీకు నేను, అంతే. మనకు ఈ విడాకులు అవ్వలేదు అంటాడు కోపంగా చూస్తూ. నిజం చెప్పు బావా, డివోర్స్ వచ్చాయా లేదా అని అడిగింది. అవ్వలేదు బంగారం అంటూ స్టైల్గా డ్యాన్స్ చేస్తూ, నాకు పాప పుట్టినరోజు హాస్పిటల్లోనే తెలిసింది. నీకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ మనకు విడాకులకు అప్రోచ్ అయిన లాయర్కి తమ్ముడు. ఇంకో విషయం తెలుసా, నువ్వెప్పుడో గుడిలో ఒక పెద్దావిడ కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్కి తీసుకెళ్లి సహాయం చేశావంట. ఆమె ఈ లాయర్ వాళ్ళ అమ్మగారు. సో నీకు పెయిన్స్ వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళ రెండో కొడుకు అంటే లాయర్ తమ్ముడు నిన్ను గుర్తుపట్టి ఈమె మా అక్క అంటూ తెగ హడావిడి చేశాడు. అలాగే జరిగిన విషయం నాతో చెప్పాడు. ఆ పెద్దావిడ కూడా వచ్చి నిన్ను చూసింది. అప్పుడు నువ్వు స్పృహలో లేవు. వాళ్ళ పెద్ద కొడుకు నీకు thanks చెప్దామని వచ్చాడు, అదే ఆ లాయర్.
అతను నన్ను చూసి గుర్తుపట్టి, ఇంత మంచి పిల్ల నన్ను వదులుకుంటున్నది అంటూ నన్ను చాలాసేపు తిట్టాడు. నేను అతనికి అన్ని విషయాలు వివరంగా చెప్పాను. తప్పు జరిగిపోయింది, నా భార్య నాకు కావాలి, తను మాట వినట్లేదు అంటే అప్పుడు అసలు విషయం బయటపెట్టాడు. మనకు విడాకులు నెక్స్ట్ డే ఎలాగో వస్తాయి కదా అని మీకు వచ్చేసాయని చెప్పాడంట. అదే సిస్టంలో ఏదో మార్పు వచ్చి 3 నెలలకు వాయిదా పడింది. నేను నాకు విడాకులు వద్దు అని నా భార్య కావాలని అడిగాను. అప్పుడు ఆయన విడాకుల పిటిషన్ ముందుకు పంపలేదంట. సో మనకు విడాకులు అవ్వలేదు అంటూ డ్యాన్స్ చేస్తూ చెప్పాడు శ్రీధర్. అయితే మీకు అంత సంబరంగా ఉందా అని అడిగింది కోపంగా పప్పి. అవును, నాకు విడాకులు ఇవ్వలేదు కాబట్టి సంబరమే కదా. బావా, నువ్వెంత సంబరం చేసుకున్నా నీ మాట నేను ఒప్పుకోను. విడాకులు కాకుంటే విడాకులు అయినట్టే ఉంటాను నేను అంది నడుంపై చేయి పెట్టుకుని. నీకు బుర్ర తక్కువ అని మొదటి నుంచి అంటున్నాను కదా, ఇప్పటికీ అర్థం చేసుకోలేదు. చూడు, నా బంగారు పడుకొని చాలాసేపు అయింది. ఈ టైంని మనం యూస్ చేసుకోవాలి. ఇదే మనకు క్వాలిటీ టైం అంటూ దగ్గరికి వచ్చాడు శ్రీధర్. అంతే, ఒక తోపు తోసింది అప్పి. ఎక్స్ట్రాలు చేస్తే బొక్కలు ఇరుగుతాయి. అప్పటి అప్పిని కాదు నేను, అర్థమైందా అంటుంది కోపంగా. నువ్వు ఎలా ఉన్నా నా అప్పివే అంటాడు శ్రీధర్. ఇప్పుడు నా ఒబేసిటీ అడ్డు రావట్లేదా నీకు? సడన్గా సన్నగా అందంగా తయారయ్యానా నేను? నువ్విప్పుడు ఇలా మాట్లాడేసి ఓ 4 రోజులు పోయాక పాత పాటనే పాడితే నువ్వు మళ్ళీ నీ విశ్వరూపం చూపిస్తే నాకు తట్టుకునే మనసు, ఓపిక రెండూ లేవు. ఒకసారి నువ్వు నన్ను విడాకులు అడిగాక అది తీసుకున్నా తీసుకోకపోయినా మానసికంగా నేను నీకు విడాకులు ఇచ్చేశాను. ఇప్పుడు కూడా ఆ పసిదాని ముఖం చూస్తున్నాను. ఎందుకో తెలుసా? నేను పుట్టిన గంటలోని రోడ్డు మీద వదిలేసింది నా తల్లి లేదా నా తండ్రి అయ్యుండొచ్చు. అనాథనైనా నాకు అమ్మ నాన్న పెంచుకొని పెద్ద చేశారు. నా పరిస్థితి ఎవరికి రావద్దు. నా బిడ్డ తన తల్లిదండ్రుల్ని విడిపోవద్దని ఒకే ఒక కారణంతో, అంతే తప్ప మీరు మారి నన్ను ఏదో నెత్తిన పెట్టుకున్నారని కాదు. నేను ఇష్టంతో మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసుకోలేదు బావా. కానీ పెళ్ళయ్యాక మాత్రం మిమ్మల్ని ప్రేమించాను. మీరు ఎన్ని తిట్టినా నన్ను కాక ఇంకెవరిని తిడతాడు? ఆయన ఫ్రస్ట్రేషన్ నా మీద కాక చూపించకపోతే ఇంకెవరిపైన చూపిస్తాడు అని సంబరపడిపోయేదాన్ని. నా లావుతనాన్ని మీరు వెక్కిరిస్తే నిజమే కదా, నేను అందంగా కనిపిస్తే తనకే కదా గర్వం.
అందుకే నా మంచి కోసం తిడుతున్నాడని మీ నెగిటివ్లో కూడా నేను పాజిటివ్ని తీసుకునేదాన్ని. ఎందుకో తెలుసా బావా, నువ్వంటే నాకు చాలా గౌరవం, అభిమానం. నేను చదవలేకపోయాను నీలాగా. అందుకే మా తమ్ముడికి చెల్లెలికి నీ గురించి గొప్పగా చెప్పేదాన్ని. అందుకే వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చదువుతున్నారు ఇప్పుడు. నువ్వే వాళ్ళ ఇన్స్పిరేషన్. ఈ విషయంలో నిన్ను ఎప్పటికీ నేను మెచ్చుకుంటాను బావా అంటూ గదిలోంచి బయటికి వెళ్ళిపోయింది అప్పి. ఒకరి గురించి చెడుగా ఆలోచించదు, ఒకరిని తక్కువ చేసి మాట్లాడదు. ఇంత మంచి మనసు ఉన్న అమ్మాయిని తన శరీరాన్ని చూసి దూరం చేసుకున్నాను. నేను నిజంగా చాలా దురదృష్టవంతురాలిని అని బాధపడ్డాడు శ్రీధర్. విండో దగ్గర వీళ్ళ మాటలు విన్న అత్తయ్య మామయ్య చాలా సంతోషపడ్డారు. తమ కొడుకులో మార్పు వచ్చింది, ఇక మిగిలింది అప్పి తనని ఒప్పించాలి అనుకుంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా పాపకి మూడో నెల దాటిపోతుంది. బారసాల చేద్దాం అంటుంది వాళ్ళ పెద్దత్త. అప్పి ఇష్టపడదు. అంత ఖర్చు నేను పెట్టుకోలేను, వద్దు అంటుంది. ఏంటి ఖర్చు నుంచి మాట్లాడుతున్నావు, అది నా మనవరాలు కాదా అంటుంది సుగుణ. వేస్ట్ ఖర్చులు ఎందుకత్తయ్యా, నీకు అంత మనమరాలు మీద ప్రేమ ఉంటే 3 ఏళ్ళు వచ్చాక మంచి స్కూల్లో వేస్తాను, అప్పుడు ఫీజు కట్టు. అవి ఎలాగో ఉంటాయే, చిన్నప్పటి నుంచి దాని ముద్దు ముచ్చట ఉంటుంది కదా, పెద్ద అయ్యాక ఏం చేశారు మీకు ఇంతమంది ఉండి అని నన్ను అడగదా అని అడిగింది సుగుణ. అడగదు. హంగులు ఆర్భాటాలు నా బిడ్డకు వద్దు, ఉన్నంతలో హ్యాపీగా బతకమని, అనవసరంగా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని మంచి సంస్కారం నేర్పిస్తాను దానికి అంటుంది కోపంగా అప్పి. ఆ మాటలు విన్న శ్రీధర్ రూమ్ నుంచి బయటికి వచ్చి, అమ్మతో నువ్వు మామూలుగా మాట్లాడుతున్నా, కాన్సన్ట్రేషన్ మొత్తం నాపైనే ఉంది కదా అప్పి అంటాడు శ్రీధర్. నువ్వు ఎలా అనుకున్నా నేను ఫీల్ అవ్వను, నీ ఇష్టం అంటూ పక్కకి వెళ్ళిపోతుంది అప్పి. అమ్మ ఇది చాలా మారిపోయిందే, అప్పట్లో అమాయకురాలు కాదు అంటాడు కోపంగా. పరిస్థితులు మనుషుల్ని ఇలా మార్చేస్తాయి. అది మారితే ఏమైంది, నువ్వు మారలేదా, ఇల్లాగమైంది అంటూ సుగుణ ఒక చురుక అంటిస్తుంది. అబ్బా మా అమ్మ కూడా నన్నే అంది అంటూ నెత్తి కొట్టుకొని ఫీల్ అవుతాడు. వంటింట్లో ఉన్న అప్పి ఆ మాట విని నవ్వుకుంటుంది. రాజయ్య అప్పి మాట వినకుండా బారసాల ఏర్పాటు చేస్తాడు. ఇన్విటేషన్ కార్డు కొట్టించి అందరికీ పంచుతాడు. ఇంటి ముందు పెద్దగా టెంట్ వేసి ఉన్నంతలో గ్రాండ్గా చేస్తారు ఫంక్షన్. ఆ ఫంక్షన్కి లాయర్ ఫ్యామిలీ వస్తుంది. వస్తూనే లాయర్ వాళ్ళ అమ్మ ఇందిరమ్మ అప్పిని కౌగిలించుకుని ఎలా ఉన్నావు తల్లి అని అడుగుతుంది.
ఆవిడ చూపించిన ప్రేమకు తల్లి ప్రేమ గుర్తుకు వస్తుంది. తన తల్లి బ్రతికి ఉంటే ఇవాళ బారసాలకి వచ్చేది అనుకుంటూ బాగున్నాను పెద్దమ్మ అంటుంది అప్పి. అప్పి కన్నీళ్లు చూసి ఏడవకు తల్లి, నేనున్నాను కదా, అమ్మ లేకపోతేనే నేను కానా నీకు అమ్మని అంటుంది ఆమె మనసులో బాధ కనిపెట్టినట్టు. రాజయ్య సుగుణమ్మ పిలిచి, మీరు ఏమీ అనుకోకపోతే అప్పిని నేను నా కూతురు అనుకొని తల్లికి తెచ్చినట్టు బట్టలు మనవరాలికి అమ్మమ్మకి పెట్టే గిఫ్టులు తెచ్చాను. మీకు అంగీకారం అయితే అప్పి తల్లి స్థానంలో నేను ఉండి చెయ్యొచ్చా అని అంటుంది. అయ్యో దానిదేముంది, నా కోడలు ఎంతో బాధపడుతుంది తన తల్లిని గుర్తుకు చేసుకొని, ఆ లోటు మీరు తీరుస్తున్నారు చేయండి అంటాడు రాజయ్య. భార్యాభర్తల్ని కూర్చోబెట్టి బట్టలు ఇచ్చి ఆ తర్వాత మనవరాలికి కొత్త బట్టలు తొడుగుతుంది తనే స్వయంగా. ఆ తర్వాత సుగుణ రాజయ్యను పిలిచి వాళ్ళ కొత్త బట్టలు పెట్టి, ఇదిగో వదిన నా మనవరాలికి బంగారు గొలుసు, 2 ఉంగరాలు, కాళ్లకు పట్టీలు నా బాధ్యత. మళ్ళీ నా కూతురు ఏమీ అనకు, వాళ్ళమ్మ ఏమీ పెట్టలేదని, ఇంతకీ నువ్వేమేస్తున్నావు మనవరాలికి అంటూ జోక్ చేస్తుంది ఇందిరమ్మ. నేను గొలుసు చేయించాను వదిన, కానీ అమ్మమ్మదే వేయాలి కదా ఊయల్లో వేసేటప్పుడు, అందుకే నాది తర్వాత వేస్తానులే అంటుంది. దాంతో ఇందిరమ్మ చాలా సంబరపడిపోతుంది. ఊయల్లో వేసి పేరు పెట్టడం ప్రోగ్రాం అంతా కంప్లీట్ చేస్తారు. అలాగే ఆమె కొడుకులు ఇద్దరు, వాళ్ళ భార్యలు రకరకాల బొమ్మలు, 3-4 సైకిళ్ళు, పాపకి గిఫ్ట్స్ అన్నీ తెస్తారు. పాపని ఒకరి తర్వాత ఒకరు చేతుల మీదే ఉంచుకుంటారు. చివరికి ఇందిరమ్మ కూడా పాపని తీసుకొని దిష్టి తీస్తుంది. పాపని పడుకోబెట్టి అందరూ భోజనానికి వెళ్తారు. అప్పుడు అప్పి అడుగుతుంది, ఇవన్నీ ఎందుకు పెద్దమ్మ అని. లాయర్ ఆ మాట విని, చూడమ్మా నువ్వు మాకు ఆడపడుచువి, మాకు చెల్లెలు లేని లోటు తీర్చాలి అంటాడు. అక్క, బావగారు ఆ మధ్య బాగా ఎక్స్ట్రాల్ చేశారు, ఇకపైన భయం లేదు, మేమున్నాం కదా నీకు అంటాడు డాక్టర్ అయిన రెండో కొడుకు. అవును, చేతులు కాళ్ళు విరగొట్టి మన తమ్ముడికి అప్పగిస్తాను నా చెల్లెల్ని ఏమన్నా అంటే అంటాడు లాయర్. అందరూ నవ్వుతారు. నేను మారిపోయాను బావా అంటాడు శ్రీధర్ వరుస కలుపుతూ. ఆ మాట నువ్వు కాదు నా చెల్లి చెప్పాలి అంటాడు లాయర్ సీరియస్గా. దేవుడా, అందరూ దీనికి పడిపోతారు, నేనే లేటుగా పడ్డాను, అందుకే నీ మాటలు పడాల్సి వస్తుంది అంటాడు శ్రీధర్. ఆ మాట విని అందరూ నవ్వుతారు మరొకసారి. అక్క, ఇకపైన నీకే ప్రాబ్లం వచ్చినా మేమున్నాం, నువ్వు ఎక్కడో రెంట్కు ఉండాల్సిన అవసరం లేదు, మనకి పెద్ద ఇల్లు ఉంది అమ్మ, మనం అక్కని మనతో తీసుకెళ్దాం అంటాడు డాక్టర్. చెప్పు అప్పి, ఏదో ఒక నిర్ణయం తీసుకో, ఇవాళ ఇంట్లో చుట్టాలందరూ ఉన్నారు, అందరి ముందు నిన్ను క్షమాపణ చెప్తున్నాను.
నాతో పెద్ద తప్పు జరిగిపోయింది. నిజంగా నేను సిగ్గుపడుతున్నాను నీ ముందు నించోవాలంటే. నాకు వేరే ఆప్షన్ లేదు. ఎవరు వీళ్ళు నిన్ను ఇంతలా ఆదరిస్తున్నారు? నీ మంచితనం ఏంటో తెలుసు కాబట్టి కదా. కానీ కట్టుకున్న భర్తని నేను తెలుసుకోలేకపోయాను. చాలా తొందరపడ్డాను. నాకు బుద్ధి వచ్చింది. మరోసారి ఇలాంటి పొరపాటు జరగనివ్వను. ఒకే ఒక్క ఛాన్స్ ఇస్తావా జీవితంలో సెటిల్ అవ్వడానికి? నాకు నువ్వు కావాలి, నా బిడ్డ కావాలి. ఇకపైన నిన్ను ఒక్క మాట అనను. నేను చేసిన తప్పుకి నా తల్లిదండ్రులు నన్ను అసహించుకుంటున్నారు అంటూ అటుపై మాటలు రాక కన్నీళ్లు పెట్టుకుంటాడు శ్రీధర్. అందరూ అప్పి శ్రీధర్ని చూస్తూ ఉంటారు. ఏంటి బావా అందరి ముందు అంటూ చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్తుంది. లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసి పిచ్చి పట్టిందా మీకు? జరిగిందేదో జరిగిపోయింది. బంధువుల ముందు ఏంటి నాకు సారీ చెప్తున్నారు అంటూ కళ్ళు తుడుస్తుంది. అప్పుడు హనీ పాప పప్పకి చెప్పు మమ్మ నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు అని పాపని శ్రీధర్కి ఇస్తుంది. పాపని ఎత్తుకుని ప్రామిస్ చేయి అంటాడు దీనంగా ఫేస్ పెట్టి. నిజం బావా ఎక్కడికి వెళ్ళను అంటుంది నవ్వుతూ అప్పి. ఆ మాట విని ఒక చేత్తో పాపని మరో చేత్తో అప్పిని దగ్గరికి తీసుకుంటాడు సంతోషంగా శ్రీధర్. ఒక నెల తర్వాత. అప్పి ఎక్కడ ఉన్నావు అరుస్తాడు శ్రీధర్. వస్తున్న బావా అంటూ వచ్చింది అప్పి. సాయంత్రం బయటికి వెళ్దాం రెడీగా ఉండు అంటాడు. సరే బావా ఎక్కడికి అని అడిగింది. మీ పెద్దమ్మ పొద్దున కాల్ చేసింది. హనీని చూడాలని ఉంది అని చెప్పింది రెడీ అవుతూ అన్నాడు శ్రీధర్. అవునా అంటూ కర్చీఫ్ కారు కీస్ ఇచ్చి బయటికి వెళ్ళబోయిన అప్పిని వెనక నుంచి వాటేసుకున్నాడు శ్రీధర్. అబ్బా ఏంటండి ఇది అంటుంది. లవ్ బంగారం అంటాడు. నీకు ఏది వచ్చినా కష్టమే అంటూ నవ్వుతుంది. ఇలాగే నవ్వుతూ ఉండు బంగారం, నీకు ఏడ్చే ఛాన్స్ నా ప్రాణం ఉండగా ఇవ్వను. అబ్బా ఏంటి బావా పొద్దు పొద్దున్నే పిచ్చి మాటలు కసిరింది. నీకు అపరంజి అని చాలా మంచి పేరు పెట్టారు మీ వాళ్ళు అన్నాడు. అవునా, దానికి మీనింగ్ ఏంటి బాబా అని అడిగింది. అపరంజి అంటే బంగారంకి ముందు దశ. మట్టిలో దొరికినప్పుడు ఏ కల్తీ లేకుండా ఉండేదాన్ని అపరంజి అంటారు. అది ఒక మైనంలా ఉంటుంది. ఎటు తిప్పితే అటు వంగుతుంది క్లే లాగా. ఎప్పుడైతే దానిలో రాగి ఇతర లోహాలు కలుపుతారో అప్పుడు ఆభరణాలకు వస్తువులకు తయారీకి ఉపయోగపడుతుంది. అప్పుడు దాన్ని బంగారం అంటారు. నా అపరంజి కూడా అంతే. కష్టం వచ్చిందని కృంగిపోదు, సంతోషం వస్తే పొంగిపోదు. పరిస్థితులను బట్టి తనని తను మార్చుకుంటుంది ఏ కల్తీ లేకుండా అంటూ నుదుటిపైన ముద్దు పెట్టుకుంటాడు శ్రీధర్. హ్యాపీగా హత్తుకుంది అప్పి.
ఇక అప్పి ఇందిరా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి హ్యాపీగా గడుపుతుంది రాత్రి వరకు. అక్కడే డిన్నర్ చేసి బయలుదేరుతారు. ఆడపడుచుని సాగనంపడానికి బయటికి వచ్చిన లాయర్ అండ్ డాక్టర్ ఫ్యామిలీ వీడుకోలు చెప్తారు సంతోషంగా. వాళ్ళు వెళ్తుండగా లాయర్ అడుగుతాడు ఇందిరమ్మని, అమ్మ వాళ్లకు విడాకులు వచ్చాక కూడా నువ్వెందుకు చెప్పనివ్వలేదు? ఇప్పుడు వాళ్ళ రిలేషన్ అది ఇల్లీగల్ కాదా అని అడిగాడు. పిచ్చోడా, విడాకులు అనేటివి నీ ప్రొఫెషన్లో భాగమై ఉండొచ్చు, అది నీకు ఇల్లీగల్గా కనిపించొచ్చు. కానీ పెళ్ళి అనేది ఒక పవిత్రమైన బంధం. అతను విడాకులు తీసుకున్నాడని తెలిసినా కూడా ఆ పిచ్చిది తాలిబొట్టు మెడలోంచి తీయలేదు అంటే పెళ్ళికి ఆ అమ్మాయి ఎంత విలువ ఇస్తుందో కనిపిస్తుందా? ఒకరినొకరు అర్థం చేసుకున్నారు, ఒకరికొకరు అంటే ప్రేమ ఉంది. ఇప్పుడు అది ఒక మానసిక బంధం అయిపోయింది. అలాంటి పవిత్రమైన బంధాన్ని ఎవరూ విడదీయలేరు, ఈ కాగితాలు కూడా అంటూ వాటిని చింపేస్తుంది ఇందిరమ్మ. తల్లి మాటలకు విలువిస్తూ సంతోషంగా తలూపుతాడు లాయర్. ఇది ఇందిరమ్మ గారి మాటలు. మీకేమనిపిస్తుంది కామెంట్లో నాకు చెప్పండి. త్వరలో మంచి సీరియల్తో ఈ ప్లేస్ని రీప్లేస్ చేస్తాను. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ మైత్రి. శుభం.